Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకరోజు మేమైతే పార్కు దగ్గర ఆడుకొని అక్కడ దగ్గరలో ఉన్న మా అమ్మమ్మ గారి ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రెండు మూడు రోజులైతే బాగానే ఉన్నాము. ఉన్న తర్వాత ఒకరోజు ఏమైందంటే అమ్మమ్మ అయితే చేపలు ఫ్రై చేసి పెట్టిందనమాట. ఫ్రై చేసిన తర్వాత నేను రెండు ముక్కలైతే నాకు ఇచ్చింది. నేను ఇప్పుడే తింటానని చెప్పి ఆ ప్లేట్ని కిటికీ దగ్గరున్న బల్ల మీద పెట్టి నేను బయటకు అయితే వచ్చానన్నమాట. వచ్చి మళ్ళీ తీసుకుందాం చొత్తులోకి ఒక చేప ముక్క లేదు, ఒకటే చేప ముక్క ఉంది. నేను అన్నయ్య తిన్నాడేమో అని అనుకున్నాను. అన్నయ్యనేమో ఎంత అలా అడిగినా సరే వాడు నేను తినలేదని చెప్పాడు. చెప్పిన తర్వాత సర్లే నీవు పని చెప్తానని వాడితో కాసేపు అయితే ఆడుకొని మళ్ళీ వచ్చేటప్పటికి సగం చేప ముక్కే తినుంది. ఎవరు తిన్నారా అని అయితే అనుకున్నాను. అమ్మ మంచం మీద ఉంది, అమ్మ ఏమో అనుకుని అమ్మ మీద గట్టిగా అరిస్తే నేను ఎందుకు తింటాను చెప్పని అయితే అమ్మ అన్నదనమాట. అన్న తర్వాత అమ్మమ్మ మళ్ళీ ఇంకో రెండు చేప ముక్కలు అయితే నాకు ఏపిచ్చిందనమాట. అప్పుడు మీరు అందరూ బయటే కూర్చోండి, నేను లోపల తింటానని చెప్పని అన్నాను అనమాట. అన్న తర్వాత అమ్మమ్మ అందరూ బయట నవ్వుకుంటూ చాలు చాలులే అనుకుంటూ బయట కూర్చున్నారు. బయట కూర్చున్న తర్వాత నేను ఆ రెండు చేప ముక్కల్ని పట్టుకొని టేబుల్ మీద కూర్చొని అయితే తింటున్నాను. సడన్గా ఒక్కొక్క ముక్క నేను ఒక ముక్క తినబోతులోకి ఇంకో చేపలో ముక్క సగం ముక్క అయితే తరిగిపోయింది. ఎందుకు తరిగిపోయిందా అని కూడా అర్థం కాలేదన్నమాట. ఏంటి ఇలా జరుగుతుందని వెంటనే విషయం అమ్మతో చెబుదామని ఆ స నేను తిన్న సగం ముక్క ఇంకో సగం ముక్క అక్కడే పెట్టి వెళ్ళేటప్పటికి అమ్మతో చెప్పి అమ్మ తీసుకొచ్చేటప్పటికి రెండు కూడా లేవన్నమాట. అమ్మ నువ్వు తినేసి ఇలా అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు, నీకు కావాలితే ఇంకా చేసి పెడతానని అయితే గసిరిందనమాట. ఏం చేయాలో ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు. అన్నయ్యకి చెప్పినా అన్నయ్య కూడా ఏం నమ్మలేదన్నమాట. అయితే ఒకసారి అమ్మ ఏం చేస్తుందంటే ఇదంతా జరిగిన తర్వాత అమ్మ మామూలుగా స్నానం చేసి వచ్చి అక్కడ చీర అయితే పెట్టుకొని ఉందనమాట. వచ్చి చీర కట్టుకుందామని వచ్చేటప్పటికి అక్కడ చీరకు బదులు అమ్మ పెట్టుకున్న పసుపు రంగు చీరకు బదులు సేమ్ అదే రంగులో నల్ల చీర అయితే ఉందన్నమాట. అమ్మ చూసి ఒక్కసారిగానే షాక్ అయిందనమాట. ఏంటి ఇలా జరుగుతుందని చెప్పి ఇక్కడ అక్కడే దగ్గరలో ఉన్న ఒక మంత్రాల స్వామీజీ గారిని కలుద్దామని అయితే తీసుకొని వెళ్ళిందనమాట. అమ్మమ్మ తీసుకొని వెళ్తే అతను చూసారనమాట. అతను అంజనం వేసి చూశారు ఏం జరిగిందా అని. మేము వచ్చేటప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న నిమ్మకాయ తొక్కం అనమాట. నిమ్మకాయ తొక్కడం వల్ల అక్కడున్న గాలి ప్రవేశించిందని అయితే చెప్పారనమాట. ఇంటికి అందరికీ కూడా తాయెత్తు కట్టుకోమని అయితే ఇచ్చారు. తాయెత్తు కట్టుకుందామని చెప్పేటప్పటికే తాయెత్తు అయితే కట్టుకున్నాం ప్రతి ఒక్కరం. సడన్గా మా నాన్న మమ్మల్ని తీసుకెళ్దామని అయితే వచ్చారనమాట. వచ్చి ఏంటి తాయెత్తులు ఎలా ఉన్నాయని అయితే చెప్పారనమాట. డాడీ లోపలికి రాకుండానే చెప్పి ఇవన్నీ మీరు తీసేస్తేనే నేను తీసుకొని వెళ్తాను, లేకపోతే లేదు అని చెప్పి అయితే మమ్మల్ని గసిరారనమాట. నాన్న చెప్పినట్టు చెయ్యాలి కాబట్టి నాన్న చెప్పినట్టు మేము ముగ్గురం కూడా అమ్మ నేను అన్నయ్య కూడా తాయెత్తులు అయితే తీసేసి బండి ఎక్కామన్నమాట. ఎక్కిన వెంటనే డాడీ మొహం అద్దంలో అదో రకంగా అయితే మారడం నేను చూశాను. అది చెప్పినా అమ్మ వినలేదు. వినకపోయేసరికి అమ్మమ్మకి డౌట్ వచ్చి నేను ఆ మాట అనగానే, సర్లే బాబు రేపు వెళ్దుగానని చెప్పి లోపల రమ్మంది. ఎంత చెప్పినా వినకుండా అమ్మమ్మ బలవంతం చేయడం వల్ల ఒక్కసారిగానే అమ్మమ్మ పీకట్టుకొని అయితే పైకి తేల్చాడన్నమాట. ఒక్కసారి కానీ ఇంకేం చేయాలో అర్థం అవ్వలేదు. చంపేస్తాడేమో డాడీలో ఉన్న దయ్యం అమ్మమ్మనైతే అనుకున్నాం అనమాట. అది జరగలేదు. వెంటనే మా తాతయ్య దగ్గరలో ఉన్న స్వామీజీ దగ్గరికి వెళ్ళి పరుగు పరుగును వెళ్ళి అతన్ని బండి మీద అయితే తీసుకొని వస్తే డాడీని ఆ మంత్రాల ద్వారా డాడీలో ఉన్న దయ్యాన్ని కట్టడి చేయాల్సి వచ్చిందన్నమాట. ఒక్కసారిగానే అతను అక్కడ తీసుకొని వెళ్ళి అంజనం వేసి అందులో చూపించి అతన్ని ఎందుకు వచ్చావని అడిగితే అడిగారన్నమాట. అడిగితే ఇలా నిమ్మకాయ తొక్కడం వల్ల ఆ గాలి అనేది ప్రవేశించిందని అయితే స్వామీజీ గారు చెప్పారన్నమాట. ఎందుకు వచ్చావని పంతులు గారు అడిగితే నేను ఆకలితో చనిపోయాను, నాకు అన్నం కావాలి అని అయితే చెప్పిందన్నమాట దయ్యం. ఎందుకంటే తిండి లేక ఇంట్లో వాళ్ళు సరిగా పెట్టక, అతను ఒక తాగుబోతంట, తిండి పెట్టకపోవడం వల్ల తాగడం వల్ల చనిపోయాడని అయితే చెప్పాడు ఆ దయ్యం అయితే. దానివల్ల అతనికి ఇష్టమైన ఒక బిర్యానీ తెచ్చిపెట్టి తినేసి అయితే వెళ్ళిపోమని అయితే చెప్పాము అనమాట. ఎప్పుడైనా నాకు ఆకలి అయితే కోరికగా ఉంటే వస్తానని అయితే చెప్పింది. కానీ స్వామీజీ దానికి ఒప్పుకోలేదు. ఇలా చేసినా అది కట్టడి అయ్యేలా లేదని చెప్పి దాన్ని ఒక గాజు సీసాలో బంధించి పక్కనే ఉన్న ఒక ఖాళీ ప్రదేశంలో గొయ్యి తీసి అయితే పాతి పెట్టామన్నమాట. అక్కడితో ఆ దయ్యం ప్రాబ్లం అయితే అయిపోయిందండి, సాల్వ్ అయిపోయింది అనమాట. ఇది నిజంగా మా ఫ్రెండ్ ద్వారా నేను విన్న ఒక యథార్థ సంఘటన అన్నమాట. నాకు తను ఎయిత్ క్లాస్లో ఉండగా ఈ విషయం చెప్తూ ఉండేది ఎప్పుడూ కూడాని. వాళ్ళు అద్దెకైతే వచ్చారన్నమాట. ఆ విషయం చెప్తూ ఉండేది ఎప్పుడూని. ఫ్రెండ్స్, ఈ కథ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి కథలు ఏదైనా విషయాలు మాతో పంచుకోవాలనుకుంటే మనకి మెసేజ్ చేస్తే తప్పకుండా మీ స్టోరీస్ అయితే మేము చెప్పగలుగుతామన్నమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.